ఏవేవైతే సౌకర్యాలు ఇస్తే పిల్లలు మరింతగా అభివృద్ధి చెందుతారు అనేది ప్రధానమైన ఉద్దేశం. ఇందులో పిల్లలు బాగా చదవాలంటే తల్లిదండ్రుల పాత్ర అనేది చాలా కీలకమని సారు చెప్పేటప్పుడు విషయాలన్నీ కూడా ప్రతి ఒక్క పాయింట్, అంటే ప్రభుత్వ లక్ష్యం ఏదైతే నిర్దేశించిందో మన సార్ చాలా చక్కగా కూడా అన్ని విషయాలు కూడా తెలియజేసినాడు. ప్రత్యేకంగా మనం చెప్పదలుచుకున్నటువంటివి అన్ని అంశాలు కూడా ప్రభుత్వం ఏదైతే కరపత్రం వేసిందో ఆ కరపత్రంలో ఉన్న సారాంశాన్ని అంతా కూడా మన సారు మన ముందర పెట్టారు. కానీ ఇక్కడ కూర్చున్నటువంటి బాయ్స్, ఈ పిల్లలందరూ కూడా ఒక్కసారి చూడండి మీరు. దాదాపు అంటే ఈ పిల్లలు ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లల్లో ఎంతో మంది ఇంజనీర్లు ఉంటారు, ఎంతో మంది లాయర్స్ ఉంటారు, ఎంతో మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు. ఈరోజు ఈ పిల్లల్లోని చాలా మంది వాళ్ళు కలలు కనేటువంటి కలలు నిజం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రయాణం చేస్తున్నారు. దయచేసి పిల్లలు, మీరు తల్లిదండ్రులు బాధ పెట్టేటువంటి మాటలు దయచేసి ఇప్పటి నుంచి కూడా మానేయాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఈ స్కూలుకు మంచి పేరు ఈ రోజు కూడా చాలా ఆనందం వేస్తుంది నాకు కూడా. ఎందుకంటే ఇంతమంది స్ట్రెంత్ ఉన్నారు, టీచర్స్ కూడా బాగున్నారు. మేము చదువుకునేటువంటి రోజుల్లో ఉన్నటువంటి స్కూల్కి ఈ రోజున్న స్కూల్కి చాలా తేడా ఉంది. అద్భుతమైనటువంటి మరుగుదొడ్లు ఉన్నాయి. మధ్యాహ్నం డొక్కా సీతమ్మ గారు బడి భోజనం పేరుతో మంచి భోజనం కూడా, మధ్యాహ్న భోజనం కూడా పెడుతున్నారు. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరుతో విద్యార్థి మిత్ర అనేటువంటి పథకం ద్వారా మంచి బుక్స్, మంచి యూనిఫామ్స్ మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మీటింగ్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమంటే, మన విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు, మరి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఈ విధంగానే అన్ని పాఠశాలల్లో కూడా మీటింగులు జరుగుతుంటే అంత స్థాయి వ్యక్తులు కూడా తల్లిదండ్రుల దగ్గరికి, పిల్లల దగ్గరికి ఈరోజు కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క స్కూల్స్ లో తల్లిదండ్రుల భాగస్వామ్యము, పూర్వ విద్యార్థుల యొక్క భాగస్వామ్యము, విద్యార్థుల భాగస్వామ్యము ఉంటేనే మరి స్కూళ్ళు బాగుంటాయనేటువంటి లక్ష్యంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళనంలో కలిసినటువంటి మా తల్లి పిల్లల తల్లిదండ్రులు అందరూ ఎంతోమంది మాకు సంతోషం చేకూర్చారు. మా విధులను, వాళ్ళ విధులను గూర్చి సవివరంగా తెలియజేయడం జరిగింది. ఇంత మంచి ప్రోగ్రాము మరీ ఎప్పుడన్నా రావాలని కోరుతూ, మా పాత విద్యార్థులు ఇచ్చినటువంటి మా స వాళ్ళ సపోర్టుకు ఎంతో మేము వాళ్ళకు రుణపడి ఉన్నాము.
సైలెంట్ సైలెంట్ మా.
సదా ఇది ఈ విధంగానే కొనసాగాలని కోరుతూ ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా నేను చెప్తున్నాను.
నేడు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం, అందులోనూ ఈ ప్రభుత్వ హై స్కూల్ నంబర్ టూ స్కూల్లో కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసి ఈ సమావేశానికి పెద్ద ఎత్తున తల్లిదండ్రులు రావడం అనేది చాలా శుభదాయకం. ఎందుకంటే పాఠశాలలు అనేటివి మరి విజ్ఞానానికి మరి ఇవన్నీ కూడా ఉపయోగపడేటువంటివి. ఇక్కడ అట్మాస్ఫియర్ అంటే వాతావరణం కానివ్వండి, పిల్లల యొక్క మెరుగైనటువంటి జీవన శైలికి అలవాట్లు నేర్పించడానికి మొదటగా గురువులు బాధ్యత తీసుకుంటారు. వారి యొక్క సంక్షేమము, సంరక్షణ, మరి విద్యను కూడా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఇవాళ మీటింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానోపాధ్యాయులు గారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మరి అందరూ కూడా ఈ సమావేశంలో పిల్లలు ఏ విధంగా ఉండాలో, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు మరి ప్రభుత్వం శ్రీకారం చుడుతున్నటువంటివి ప్రతి ఒక్కటి కూడా తెలియజేయడం జరిగింది. ఇవాళ నారా లోకేష్ గారు మరి విద్యాశాఖ మంత్రిగా అందరికీ కూడా ఏ విధమైనటువంటి మెరుగైనటువంటి విద్యా సౌకర్యాలు కావాలో ఆలోచిస్తున్నారు కాబట్టి మరి తొలి అడుగు అనేది తీసుకోవడం జరిగింది. ఇవాళ సారు వారు కూడా మరి మన ప్రభుత్వ హై స్కూల్ నంబర్ టూలో మరి కంప్యూటర్ ల్యాబ్ కొరత ఉంది, ఖచ్చితంగా ఏర్పాటు చేయండి అని చెప్పేసి మరి మా దృష్టికి తేవడం జరిగింది. లోకల్గా ఉన్నటువంటి మా శాసనసభ్యులు శ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి ఈ స్కూల్లో పిల్లలకు కంప్యూటర్ ల్యాబ్ని ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఈ స్కూల్లో ఒక కంప్యూటర్ ల్యాబే కాదు, అన్ని రకాల వసతులు కల్పించడానికి మరి బాధ్యత తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీనిలో భాగంగా భారత ప్రభుత్వం కూడా వికసిత్ భారత్గా ఏర్పాటు కావాలనే ఉద్దేశంతో మన ఏపీ ప్రభుత్వం కూడా వికసిత్ ఏపీగా రూపుదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఈ మెగా పేరెంట్ టీచర్స్ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజ అలాగే ఉపాధ్యాయ బృందం కావచ్చు, అలాగే పేరెంట్స్ కావచ్చు, అలాగే ఓల్డ్ స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా దీనిలో సమ్మేళనమై మరి అందరూ కూడా చర్చించుకొని పాఠశాల యొక్క అభివృద్ధి కొరకు దీనిలో భాగం పంచుకోవాలనే ఉద్దేశంతో, అలాగే మన పిల్లలకి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా రావాలని, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వము ఏదైతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్లో భాగంగా డొక్కా సీతమ్మ గారి ఎండిఎం కానీ, అలాగే పిల్లలకి ఇచ్చినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క మిత్రబృందంతో కూడినటువంటి ఒక బుక్స్ కానీ, అలాగే టెక్స్ట్ బుక్స్ కానీ, బూట్స్ కానీ, బూట్లు కానీ, అలాగే ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఈ ప్రభుత్వం సమకూరుస్తున్నది. కాబట్టి విద్యార్థులందరూ కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని మరి రూపుదిద్దుకోవాలని ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది అందరికీ కూడా చాలా సంతోషదాయకంగా ఉన్నది తెలియజేసడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఇలాంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ జరగాలి. అందరూ కూడా పార్టిసిపెంట్స్తో మన పాఠశాలని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.